ఈరోజు మహాలక్ష్మి పథకాన్ని సవరిస్తూ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ధర్మ సమాజ్ పార్టీ వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి ఉచిత బస్సు ప్రయాణం అనే విషయం మీద మేము తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ప్రభుత్వము వాళ్ళకు ఫ్రీ సర్వీసు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తే బాగుంటుంది అని చెప్పి ఈ పథకాన్ని ఇలా అమలు చేస్తే ఎంతోమంది ప్రజలు బాగుపడతారు. కాబట్టి మేము దీన్ని డిమాండ్ చేస్తూ ప్రభుత్వ దృష్టికి ఈ పథకం అమలు చేయాలని మేము కలెక్టర్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఈ మా పార్టీ ధర్మ సమాజ్ పార్టీ నుంచి కోరుచు దీన్ని అందరికీ ఇంప్లిమెంటేషన్ కల్పించాలని మా యొక్క డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్.